Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా పెరుగు పోసేస్తుంది అనుకుంటున్నారా? ఇది చాట్ మసాలా మారే చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ బుడ్డ శనగలు ఉడకబెట్టినవి టిఫిన్కి తినడానికి డబ్బాలో తెచ్చుకుంటారు కదా, అవి అయితే ఇలాగ ఆనియన్స్, ఎండుమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర అన్నీ వేసి ఫ్రై చేశాను అనమాట. అదో చూడండి, సాయంత్రం ఏం తినాలా, ఆకలి అవుతుంది, ఏం తినాలా అని ఆలోచించి నోటికి ఫ్రైసీగా కారంగా తిందామని ఆలోచించి ఇలా చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే కొంచెం వేసుకున్నాను, ఇంకొంచెం మా ఇంట్లో డ్రైవర్కి ఇద్దామని కొంచెం బాండీలో పెట్టాను అనమాట. ఇప్పుడు ఆ తిరగమాత పెట్టాం కదా, దాని మీద నిమ్మకాయ పిండేసి దాని మీదనే పెరుగు వేసి దాని మీద కొద్దిగా మిక్చర్ వేసి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు ఒకరోజు చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పెరిగేసి ఇప్పుడు దాని మీద మిక్చర్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మన ఇండియాలో పానీపూరి, తై పూరి అని అంటారు కదా, పూరి లేకపోయినా అలా ఉంటే చాలా బాగుంటుంది.